ఈశావాస్యోపనిషత్తు 3వ మంత్రం. అసూర్యానామతే లోకాః అంధేన తమసావృతాః తాంస్తే ప్రేత్యాభిగచ్చంతి ఏకే చాత్మహనో జనాః. భావం: ఎవరైతే ఆత్మను తెలుసుకొనుటకు, ఆత్మానుభూతిని పొందడానికి ఎవరు ప్రయత్నం చేయరో అటువంటి వారు ఆత్మ హంతకులే. అనగా వారు చనిపోయిన తరువాత కటికి చీకటితో కూడినటువంటి లోకాలను అనగా నీచ జన్మలను పొందవలసి ఉంటుంది. ఇంకా వివరణలు. ఆత్మహనో జనాహ అంటే ఆత్మ హత్య చేసుకునే జనులు లేదా ఆత్మను నాశనం చేసుకునే జనులు అని. అనగా ఆత్మను తెలుసుకొనుటకు ఎవరైతే ప్రయత్నం చేయరో వారు అంతా కూడా ఆత్మహంతకులే అని విద్యానందగిరి గారు కూడా చెప్తారు. ఇంతకుముందు 2 మంత్రాల్లో చెప్పినట్లుగా పరమాత్మను తెలుసుకొనుటకు మనస్సును బుద్ధిని సంస్కారం చేసుకుని శరీరాన్ని దానికి అనుగుణంగా నడిపించుకోవాలి. అది ఇంకా ఎలా అంటే ఈ ప్రపంచం అంతా పరమాత్మతోనే నిండి ఉన్నది అనే జ్ఞానం బుద్ధిలో ఉండాలి. నామరూపాలతో కూడినటువంటి ఈ ప్రపంచంలో పాలలో వెన్నలాగా అంతటా ఆవరించి ఆ పరమాత్మను అందుకోవాలి అంటే ఈ నామరూపాలను తొలగించి చూడాలి అని. అంటే నామరూపాలతో కూడినటువంటి ఈ ప్రాపంచిక విషయాలపై వ్యామోహాన్ని విడిచిపెట్టాలి అని ఇంతకు ముందు తెలుసుకున్నాం. నీకై ప్రసాదించినటువంటి దాన్ని భగవదార్పణ బుద్ధితో అనుభవించాలి అని, ఇతరుల సొమ్ము కొరకు ఆశపడరాదు అని తెలుసుకున్నాం. ఈ భావనలు మనసులో ఉండాలి. మనసును అలా నిర్మలంగా ప్రశాంతంగా ఉండాలి అంటే జీవించి ఉన్నంత వరకు నిష్కామంగా, ఫలాపేక్ష లేకుండా కర్మలతో అంటిపెట్టుకోకుండా శరీరం ద్వారా కర్మములు చేయాలి. ఏ పని చేసినా ఇది నా బాధ్యత, ఇది నా కర్తవ్యము, ఇవి శరీరం మాత్రమే చేసుకుంటున్నాయి, వీటికి నేను సాక్షిని అనే భావంతో ప్రతి పని ప్రతి క్షణము నిలబడాలి. ఇలా ఎవరైతే నిష్కామ కర్మల ద్వారా మనస్సును శుద్ధం చేసుకొని సూక్ష్మమైన బుద్ధి ద్వారా ఆత్మజ్ఞానాన్ని అందుకొని ఆత్మానుభూతికై ప్రయత్నం చేయరు, అటువంటి వారు ఆత్మను నాశనం చేసుకున్నవారే, ఆత్మహంతకులే అని చెప్పబడుతుంది. అటు వారు చనిపోయిన తరువాత చీకటి లోకాలనే చేరతారు. అనగా బుద్ధి లేని జన్మలు, పశు జన్మలు, ఇంకా నీచమైన జన్మలను పొందుతారు. అంటే వాళ్ళకి ఇంకా ఇంకా నీచమైనటువంటి జన్మ పరంపరలు పెరుగుతూ ఉంటాయి. కానీ వారికి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం ఉండదు. దీన్ని గురించి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, వంట పట్టుకోవాలి. ఎవరైతే నిరంతరం లౌకిక వ్యవహారాల్లో మునిగిపోయి తినటం, త్రాగటం, నిద్రపోవడం, భోగాలను అనుభవించడం, పిల్లలను కనటం, సంపాదించుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం అనే సామాన్యమైనటువంటి కర్మలతో పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు కాలక్షేపం చేస్తారో అట్టి వారు అందరూ కూడా ఆత్మహంతకులే. ఒకసారి ఇలా వృధా చేసుకుంటే ఇక వారికి తరువాత లభించే జన్మలు నీచ జన్మలే, బుద్ధి లేని జన్మలే, అంటే జంతు జన్మలే. ఒకవేళ మానవ జన్మ వచ్చినా పిచ్చివారిగాను మొద్దుబారిన జడులుగాను జన్మిస్తారు. ఇంకా నీచమైనటువంటి మానవ జన్మల్లోనే అతి తక్కువ జన్మలు ఉన్నాయి. అటువంటి జన్మలను పొందవచ్చు. అటువంటప్పుడు వారికి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి అవకాశమే ఉండదు కదా. ఇది మనం బుద్ధితో ఆలోచించాలి. ఇది ఒకరు చెప్పవలసిన అవసరం లేదు. జన్మల్లో ఈ జన్మలో శరీరం, మనస్సు ఉంటాయే కానీ బుద్ధి ఉండదు. అంటే నీచ జన్మల్లో శరీరం ఉంటుంది, మనసు ఉంటుంది, బుద్ధి ఉండదు.
దీని ద్వారా పూర్వవాసనలకు అనుగుణంగా ఆ ఇంద్రియాలు పనిచేయడం, మనస్సు ద్వారా పూర్వకర్మలను అనుభవించటం, ఇంతే. ఈ విధంగా వారి జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఆత్మజ్ఞానం పొందేటటువంటి అవకాశమే లేదు, వీలే లేదు. పొందాలనే ఆలోచనే వారికి ఉండదు. ఇది కాస్తో కోస్తో జ్ఞానం ఉన్న మనం తెలుసుకోవాల్సి అవసరం ఉన్నది. అసూర్య అనే అంటే రాక్షస జన్మలు అనే అర్థం కూడా ఉన్నది. అంటే నిషిద్ధమైన కర్మలను చేసినటువంటి వారిని రాక్షసులుగా చెప్పబడతా ఉంటారు. వీరు భగవంతునికి దూరంగా ఉండి నీచాతి నీచమైన పరంపరలో చిక్కుకుని నీచమైన జన్మలనే అనుభవిస్తూ ఉండవలసి వస్తూ ఉంది. ఇలా నీచయేనుల్లో పుట్టడం వల్ల కానీ, జన్మ పరంపరలో చిక్కుకోవటం వల్ల కానీ నష్టమేమిటి అంటే, ఈ జన్మల్లో దుఃఖ పరంపరల్లో గడిచిపోతూ ఉంటాయి. ఎప్పుడు వారికి సుఖం అనేది కనిపించదు. గర్భంలో ఉన్నప్పుడు గర్భనరకం అనుభవించాలి. అక్కడ ఇరుకు, మలమూత్ర సమ్మేళనం, బాధను చెప్పుకునే వీలు ఉండదు. దానికి తోడు పూర్వ జన్మల జ్ఞాపకాలు వారికి, ఆ శిశువుకి ఉంటాయి అంటారు. దానితో తాను చేసిన భయంకర కృత్యాలను తలుచుకుంటూ విపరీతమైన భయమును పొందుతూ ఉంటాడు. తరువాత గర్భం నుండి బయటపడటం కూడా ఒక నరకం, అంతా దుఃఖం. ఇక బయటకు వచ్చిన తర్వాత ఆశలు కోరికలు తీరక దుఃఖం, వ్యాధులతో దుఃఖం, ముసలితనం దుఃఖం. చివరకు అన్నీ వదిలి అందరినీ వదిలి వెళ్ళటం కూడా మరింత దుఃఖంగా భావించబడతా ఉంటారు. ఇలా తరువాత జన్మలు అన్నీ దుఃఖపూరితాలే అవుతాయి. ఇలా జన్మ పరంపరలను పెంచుకుంటూ దుఃఖాలను పెంచుకుంటూ సుఖమైన జన్మ లేక తిరగవలసి వస్తూ ఉంటుంది. మరలా ఇటువంటి ఉత్తమ మానవ జన్మ పొందాలి అంటే మరలా ఎన్ని జన్మలు ఎత్తవలసి ఉంటుందో చెప్పలేము. అయితే నిజంగా మనం ఈ జన్మలో బుద్ధిని సరిగ్గా వినియోగించుకోకపోతే బుద్ధి లేని హీన జన్మలే నిజంగా వస్తాయా? అంటే తప్పకుండా వస్తాయి. మనం మన బుద్ధితో ఆలోచించినట్లయితే మనకే అర్థం అవ్వగలదు. మన శరీరంలో ఒక భాగాన్ని పనిచేయకుండా ఆపితే కొన్నాళ్లకు ఆ భాగం చచ్చుబడిపోతుంది, ఇక పని చేయదు. ఉదాహరణ, చేతివేలికి గట్టిగా ఒక కట్టు కట్టి రక్త ప్రసరణం ఆపితే కొంతకాలానికి వ్రేలు పని చేయటం మానేస్తుంది. అలాగే భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ సద్బుద్ధిని వినియోగించుకొనకపోతే ఇక ఆ బుద్ధి లేని జన్మలే మనకి గతి. మానవత్వాన్ని మరిచిపోతే జంతు జన్మలే గతి. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కనుక మనం మానవ జన్మని ఎత్తి ఎందుకు వచ్చేమో గ్రహించి ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. అదే ఆత్మజ్ఞానం పొందాలి. అప్పుడే మానవ జన్మ యొక్క సార్థకత. సరే, ఇంతకీ ఆ ఆత్మ అంటే ఏమిటి? అది ఎలాంటిది? దాని స్వరూపం ఏంటిది? స్వభావాలు ఏంటి? ఈ విషయాలను రాబోయేటటువంటి మంత్రాలలో తెలుసుకుందాం. వాటిని తెలుసుకొనుటకు ఎదురు చూడండి.